శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమా శివధ గోత్రభోస్య గోత్రభవాయ శివ గోత్రభోస్య యజమాననామధేయస్య కృష్ణానామధేయస్య లతానామధేయస్య గణేష్ నామధేయస్య కావ్యానామధేయస్య నవితా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమధ అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అధమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు శ్రీ బింగి కిష్టయ్య గారి ఐదవ వర్ధంతి సందర్భంగా, మరి అదేవిధంగా కీర్తిశేషులు శ్రీమతి బింగి మల్లమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారి కొడుకు కోడలు బింగి కృష్ణ గారు, లత గారు, మనవడు బింగి గణేష్ గారు, మనవరాళ్ళు బింగి నవ్య, నవిత గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీర్చడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు శ్రీ బింగి కిష్టయ్య గారు, కీర్తిశేషులు శ్రీమతి బింగి మల్లమ్మ గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కొడుకు కోడలు కృష్ణ గారు, లత గారు, మనమడు గణేష్ గారు, మరి అదేవిధంగా మనవరాళ్ళు నవ్య, నవిత గారులకు మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని మరి వీరికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరందరి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరొకసారి కీర్తిశేషులు బింగి కృష్ణయ్య గారు, కీర్తి కీర్తిశేషులు శ్రీమతి బింగి మల్లమ్మ గార్ల పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.